بسم الله الرحمن الرحيم.
దైవం అందరినీ చల్లగా చూడాలని, కరోనా మహమ్మారి నుండి అందరినీ కూడా రక్షించాలని, మనమందరం కూడా సృష్టికర్తను తెలుసుకుని ఆయన నిర్ణయించినటువంటి హద్దుల్లో ఉంటూ ఇహపరలోకాల్లో సాఫల్యం పొందాలని దైవం మనందరినీ, మన కుటుంబాలను, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని, మన ప్రపంచంలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా అందరినీ కూడా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. సరే, ఈ రోజున ఆంగ్లేయ సంవత్సరాది జనవరి ఫస్ట్తో పాటు ఇంకొక డే కూడా ఉంది. అదేంటంటే గ్లోబల్ ఫ్యామిలీ డే. గ్లోబల్ ఫ్యామిలీ డే అంటే వసుదైక కుటుంబము, అంటే ప్రపంచమంతా కూడా ఒక కుటుంబము అని. వసుధ అంటే భూమి అని, ఏక వసుదైక అంటే ప్రపంచమంతా, భూమంతా కూడా ఒక కుటుంబము అని. మహాశలవిధి మహా ఉపనిషత్తులో మాట ఇది, వసుదైక కుటుంబం అనేది. అదేవిధంగా సర్వేజన సుఖినోభవంతు ఎక్కువగా నేను ఉపయోగిస్తూ ఉంటాను. అంటే సమస్త ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి. లోక సమస్త సుఖినోభవంతు, సమస్త లోకమంతా కూడా చల్లగా ఉండాలి. సోదరులారా, సోదరిమణులారా, ప్రపంచమంతా బాగుండాలి, అందరూ చల్లగా ఉండాలి అన్న భావన ఎంత మానసిక ప్రశాంతతనిస్తుందో ఒక్కసారి అది చెప్పిన అది ఆ విధంగా అనుభవిస్తున్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ప్రపంచంలో ప్రతి జీవి కూడా ఒక కుటుంబం అనుకోవడమే వసుదైక కుటుంబం అనేది. ఈ సంవత్సరం ఆ గ్లోబల్ ఫ్యామిలీ డే యొక్క థీమ్ ఏంటంటే day of peace and sharing, అంటే శాంతి దినము మరియు ఒకరినొకరు ప్రేమను పంచుకునే దినం అన్నమాట. ఇది ప్రారంభంలో యునైటెడ్ స్టేట్స్లో డే ఆఫ్ పీస్ అండ్ షేరింగ్గా ఉండేది. తర్వాత యునైటెడ్ నేషన్స్ వారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నవంబర్ నుండి ఇది పిలుపునిచ్చారు, గ్లోబల్ ఫ్యామిలీ డే అని చెప్పేసి. అది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఇది పిలుపు పిలుపునిచ్చారు. సరే, బాగానే ఉంది. దీని లక్ష్యం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కూడా శాంతిని స్థాపించడం కోసము, శాంతిని ప్రచారం చేయడం కోసము, ఈ ప్రపంచంలో అందరికీ కూడా జీవించే హక్కు ఉన్నది అన్న అవగాహన కల్పించడం కోసము దీనిని ఏర్పాటు చేశారు. సరే, బాగానే ఉంది. మహాశైలారా, సోదరిమణులారా, సోదరులారా, ప్రపంచంలో అలజడికి ప్రధాన కారణం ఏంటంటే మానవులందరూ కూడా ఒక్కటే, మానవులందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త ఒక్కడే అన్న ఆలోచన ఉండని కారణంగానే ఈ రోజున అలజడి ఈ విధమైనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాము.
దైవం పంపినటువంటి అంతిమ సందేశము దివ్య ఖురాన్ ఏం చెప్ ఏం చెప్తుందంటే ఇన్న హాజిహి ఉమ్మతకుం ఉమ్మతం వాహిద్ అంటుంది. అంటే మానవులారా మీరందరూ కూడా ఒకే సంఘము, అన రబ్బుకుం నేను మీ ప్రభువును, ఫఅబుదు నన్ను మాత్రమే ఆరాధించండి. అంటే మానవులందరూ కూడా ఒకటి అని చెప్తుంది. అంతేకాకుండా యా అయ్యుహన్నాసు తఖు రబ్బకుముల్లజీ ఖలకకం మిన్ నఫ్సి వాహిద్ అంటాడు. ఓ మానవులారా భయపడండి ఆ దైవానికి ఎవరైతే మిమ్మల్ని ఒకే స్త్రీ పురుష బీజం నుండి సృష్టించాడు. అంటే మానవుల యొక్క ఆరిజిన్ ఏంటంటే ఒకే స్త్రీ ఒకే పురుషుడు, అంటే ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం అన్నమాట. ఇంకా చెప్తాడు యా అయ్యుహన్నాస్ మానవులారా అని చెప్పేసి ఖురాన్లో సంబంధించడం జరిగింది. కాబట్టి మానవులందరూ ఏకమయ్యే ఒకే ఒక ఆధారము ఏదైనా ఉన్నది అంటే అది మానవులందరినీ పుట్టించినటువంటి దైవం ఒక్కడే అని, మానవులందరూ సమానమని ఎప్పుడైతే ఈ భావన మనలో చోటు చేసుకుంటుందో అప్పుడు విశ్వ మానవ సౌభ్రాతృత్వం అనేది ఏర్పడుతుంది. ప్రపంచంలో మానవులందరూ కూడా సోదర సమానులు, సోదరులు ఒక్కటే అన్న ఆలోచన అప్పుడు వస్తుంది. ఈ రోజున మనం చూస్తున్నాము ఎంత భయంకరమైనటువంటి అలజడి, అదేవిధంగా విభేదాలు, విద్వేషాలు ఏ విధంగా చోటు చేసుకుంటున్నాయో. దీనికి ప్రధాన కారణం ఏంటంటే పవర్ పాలిటిక్స్, కేవలము రాజకీయ కారణాలు, ఏదో విధంగా అధికారాన్ని చేజిక్కించుకోవాలి అన్న ఆలోచనతోటి. వాస్తవానికి అధికారాన్ని చేజి చేజిక్కించుకోవడానికి ఈ విధంగా విభేదాలు సృష్టించవలసిన అవసరం లేదు. మనుషులు వాళ్ళ సమస్యలు, అభివృద్ధి ఇత్యాది విషయాలతోటి ఎప్పుడైతే మనము ప్రజల వద్దకు వెళ్తామో ప్రజలు మనకు వద్దన్నా కూడా ఓట్లు ఓట్లు వేసి గెలిపిస్తారు. ఎందుకంటే ప్రజల సమస్యలను తీర్చేవారు ఈ రోజున ప్రజలందరికీ కూడా కావాల్సి ఉన్నది. కానీ ఇది పక్కన పెట్టి కేవలము మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ప్రధానమైనటువంటి ఎజెండాగా పనిచేసే కొన్ని పార్టీలు మనం చూస్తూ ఉన్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు కూడా ఈ సందర్భంలో మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. ప్రవక్త వారు అన్నారు, సృష్టి యావత్తు దేవుని యొక్క కుటుంబము. కాబట్టి దేవుని కుటుంబంలో ఎవరైతే అసక్తులు ఆ బలహీనులను ప్రేమిస్తారో వారు దైవం చేత ప్రేమించబడతారని చెప్పారు. ఇంకా భూమిపై ఉన్న వారిని కరుణించండి, ఆకాశంలో ఉన్నటువంటి దైవం మిమ్మల్ని కరుణిస్తాడు అన్నారు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు అన్నారు మానవులారా బాగా వినండి, మీ తండ్రి ఒక్కడే, అదేవిధంగా మీ దైవం కూడా ఒక్కడే, ఒకరినొకరు సహకరించుకుంటూ ప్రేమించుకుంటూ ఇక్కడ జీవితం గడపండి అన్నారు. అలాగే దైవ సృష్టిని ఎవరైతే ప్రేమిస్తాడో వాడే దైవం చేత ప్రేమించబడతాడు అన్నారు. కాబట్టి సోదర మహాశయులారా, సోదరిమణులారా, ఈ విశ్వమానవ సౌభ్రాతత్వాన్ని మనం సాధించాలి అంటే, గ్లోబల్ ఫ్యామిలీ మొత్తం వసుదైక కుటుంబాన్ని మనం సాధించాలి అంటే మానవులందరూ కూడా సమానమే. మానవులందరినీ పుట్టించినటువంటి ఒకే దైవము, ఒకే క్రియేటర్, ఒకే సృష్టికర్త అని బలంగా విశ్వసించి ఈ భావనను మనం ప్రజలందరికీ కూడా తెలియపరిచి తెలియపరచడంతోనే మన విశ్వమానవ సౌభ్రాతత్వం సాధిస్తాం. రండి మనమందరం కూడా విశ్వమానవ సౌభ్రాతత్వానికి కృషి చేద్దాము. సర్వేజన సుఖినోభవంతు, సుఖినోభవంతు, లోక సమస్తం సుఖినోభవంతు. Thank you very much. జజాకల్లాహు ఖైర్.